యూజువల్ గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ లో మన మెయిన్ థింగ్ ఏంటి అంటే, మన గ్లూకోజ్ కి కావాల్సిన ఇన్సులిన్ కంటే ఎక్కువ ఇన్సులిన్ అవసరం అవుతుంది. సో ఇలాంటి కండిషన్స్ లో ఏమవుతుంది అంటే, due to excess of insulin మన బ్లడ్ లో బ్లడ్ స్ట్రీమ్ లో ఉండే షుగర్ లెవెల్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే మన బాడీలో షుగర్ తగ్గుతుందో, మనకు కొంచెం ఆకలి ఎక్కువ వేయటం, లేదా కార్బ్స్ తినాలని క్రేవింగ్స్ రావటం, ఏదైనా స్వీట్ తినాలనిపించడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇదంతా ఒక సైకిల్ లాగా ఉంటుంది. మనం స్వీట్ అది ఎక్కువ తింటాం లేదా కార్బ్స్ అవి ఎక్కువ తీసుకోవటం వల్ల ఎక్కువ గ్లూకోజ్ స్పైక్ ఉంటుంది. దాంతో మనకు అదంతా ఫ్యాట్ టిష్యూ డిపాజిషన్ కింద అవుతుంది. So we have to break the cycle somewhere కాబట్టి, ఇన్స్టెడ్ ఆఫ్ టేకింగ్ ఈ కార్బోహైడ్రేట్స్, స్వీట్స్ అలాంటివి తీసుకోకుండా, ఎవరికైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందో వాళ్ళు రీప్లేస్ it with కొంచెం better food items like nuts కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి తీసుకోవటం వల్ల మన హంగర్ కంట్రోల్లో ఉంటుంది, గ్లూకోజ్ స్పైక్స్ కూడా అంత ఎక్కువ రాకుండా ఉంటాయి.